చికెన్ బిర్యానీ తిని తిని బోర్ కొట్టిందా? అయితే పన్నీర్ బిర్యానీ ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అది ఏ విధంగా తయారు చేయాలో వచ్చేయండి చూద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని అందులో అయితే ఒక బౌల్ పెట్టేసుకొని ఆ బౌల్లో అయితే వాటర్ 1 కప్ రైస్ తీసుకుంటే 3 కప్ అయితే వాటర్ యాడ్ చేసుకొని ఆ వాటర్లో అయితే మసాలా దినుసులు ఏవైతే ఉంటాయో అవన్నీ యాడ్ చేసుకోవాలి. ఇంకా మసాలా దినుసులు అయితే లవంగాలు, చెక్క, మొగ్గ, యాలకులు, స్టార్ అనాస, ఇంకైతే జాపత్రి, మిరియాలు, అలాగే నిమ్మకాయ స్లైసెస్ వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు అంటే సాంబార్ వేసినప్పుడు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా వేసుకోవాలి. ఇంకా అయితే మరొక ప్యాన్ అయితే పెట్టేసుకొని అందులో నెయ్యి వేసుకొని ఒక స్పూన్, అందులో జీలకర్ర, అల్లము, చిన్నుల్లిపాయలు, కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, ఇంకైతే ఉల్లిపాయలు మొత్తం అయితే యాడ్ చేసుకొని దాన్ని అయితే కలబెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఈ ముక్కలకి ఎంత పడుతుందో అంతే వేసుకోవాలి. ఇంకైతే ఒక చిటికెడు పసుపు, గరం మసాలా ఒక స్పూన్ అయితే వేసుకొని మొత్తం అయితే బాగా మిక్స్ చేసుకోవాలి ఆయిల్లో ఫ్రై అయ్యేంత వాటికి. అలా ఫ్రై అయిన తర్వాత మనం కొంచెం కారం అయితే యాడ్ చేసుకొని అందులో మనం ఒక టీ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకొని దీన్ని అయితే బాగా ఉడకనివ్వాలి 10 నిమిషాల పాటు. ఇది ఉడికేలోపు అయితే మనం ఎసురు కాగింది కదా, ఈ ఎసురులో అయితే కడిగి పెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. ఇక్కడ నేను 1 కప్ రైస్ తీసుకుంటున్నాను. ఇంకైతే ఆ రైస్ వేసేసి అది ఉడికేలోపు రైస్ మనమైతే పక్కన ప్యాన్ అయితే పెట్టేసుకొని ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకొని అందులో ఫ్రైడ్ ఆనియన్స్కి అయితే ఆనియన్స్ అనేది ఫ్రై చేసుకుందాము. ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ సిమ్లో పెట్టే చేసుకోవాలి, లేకుంటే మాడిపోయి పైకేమో కలర్ వచ్చి లోపల అనేది అస్సలు ఉడకదు. ఇంకైతే సిమ్లో పెట్టేసి నేనైతే మొత్తం ఫ్రై చేసుకున్నాను. అవైతే పక్కకు తీసేసుకొని అదే ప్యాన్లో ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకొని ఇంకైతే ఆ నెయ్యి బాగా కరిగిపోయిన తర్వాత అందులో అయితే మనం మసాలా కేసి పెట్టుకోవాలి. ఈ టమాటాలు ఇవన్నీ ఉడికిన తర్వాత చల్లార్చుకొని మసాలా అదైతే మిక్సీకి వేసి పెట్టుకోవాలి. ఈ మిక్సీకి వేసుకున్న తర్వాత దీన్ని అయితే ఒక 10 నిమిషాల పాటు దాంట్లో వేసేసుకొని ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత మనం పన్నీర్ పీసెస్ కట్ చేసుకొని ఆ పన్నీర్ పీసెస్ని అయితే అందులో వేసేసుకొని ఈ పన్నీర్ పీసెస్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. అది సిమ్లో పెట్టే చేసుకోవాలి ఇక్కడ అనేది. ఇంకైతే ఇవి మొత్తం ఉడికిన తర్వాత రైస్ అనేది మనకి ఉడికింది కదా, 75% మాత్రమే రైస్ అనేది ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న రైస్ని అయితే తీసుకొని మనం దీని మీద లేయర్స్గా అనేది వేసుకోవాలి. నేనైతే కొంచెమే కాబట్టి చేస్తుంది, ఒక లేయరే వేసాను. మీరు ఎక్కువ చేసే పని అయితే లేయర్స్గా వేసుకొని అందులో ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర కొంచెం కొంచెంగా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను కొంచెం చేస్తున్నాను కాబట్టి ఒక లేయరే వేసేసుకున్నాను. ఇంకైతే కొత్తిమీర, పుదీనా కడుక్కొని అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకొని అందులో ఒక స్పూన్ అయితే నెయ్యి వేసేసుకొని ఇంకైతే మనం ఆవిరి పోకుండా పెట్టుకోవాలి మూత అనేది. ఇంకైతే పెట్టుకొని మనం కింద అయితే రోటీ ప్యాన్ పెట్టేసుకొని దానిపైన అయితే ఈ బౌల్ పెట్టేసుకొని చేసుకోవటం వల్ల అడుగు అనేది అంటకుండా మనకి పర్ఫెక్ట్గా అనేది వస్తుంది బిర్యానీ అనేది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, మా పిల్లలకైతే చాలా ఇష్టము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.